ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ADSK Channel Traditions కి స్వాగతం. ముందుగా అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనము ఉగాది అంటే ఏమిటి, దీని కథనం ఏమిటి మరియు ఈ రోజు ఏమేమి చేసుకోవాలో తెలుసుకుందాం. ఉగాది అంటే మన హిందూ నూతన సంవత్సర ప్రారంభాన్ని సూచిస్తుంది మరియు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు గోవాలో జరుపుకుంటారు. ఉగాది అనే పదం వు అంటే యుగం, ఆది అంటే ప్రారంభం అనే సంస్కృత పదాల నుండి ఉద్భవించాయి. ఇది నూతన యుగ ప్రారంభం అని సూచిస్తుంది. సాధారణంగా గ్రెగోరియన్ క్యాలెండర్ లో మార్చి చివరిలో లేదా ఏప్రిల్ ప్రారంభంలో వచ్చే ఈ ఉగాది రోజు ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. ఈ ఏడాది చైత్ర శుద్ధ పాడ్యమి ఆదివారం నాడు మార్చి ముప్పైవ తేదీన శ్రీ విశ్వావసు నామ సంవత్సర పేరుతో ఉగాది వచ్చింది. మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మొత్తం తెలుగు సంవత్సరాలు అరవై ఉండగా వాటిలో ఇప్పుడు జరిగే ముప్పై తొమ్మిదవ సంవత్సరం. ఎప్పుడైతే అరవైవ సంవత్సరాలు అది అక్షయ పేరుతో పూర్తి అవుతుందో మళ్ళీ మొదటి సంవత్సరం ప్రభావ పేరుతో ప్రారంభమవుతుంది. ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ అనేది పెట్టాను, మీరు ఇక్కడ చూడొచ్చు మనకి ఎన్ని సంవత్సరాలు అనేది ఉన్నాయి, అవి ఏమేం పేర్లతో ఉన్నాయి చూడొచ్చు. ఈ ఉగాది రోజున నూతన వస్త్రధారణ, నూతన యజ్ఞోపవీత ధారణ చేయుటకు, ఉగాది పచ్చడి తినుటకు శుభ సమయాలు ఏమిటో తెలుసుకుందాము. ఉదయం ఐదు నుంచి ఏడున్నర వరకు మరియు తొమ్మిది నుంచి పదకొండున్నర వరకు చేసుకున్నట్టయితే మంచిది. ఈ రోజు హిందువులకు చారిత్రక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగి ఉంది. మహారాష్ట్రలో గుడి పర్వ, ఆంధ్రప్రదేశ్లో మరియు తెలంగాణలో ఉగాది మరియు కర్ణాటకలో యుగాది వంటి వివిధ పేర్లతో జరుపుకుంటారు. ఇది అనాదిగా గౌరవించబడిన సంప్రదాయం. ఇక ఉగాది చరిత్ర గురించి వస్తే ఉగాది పండుగ వెనుక ఉన్న కథనాన్ని ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తారు. ఉగాది, ఉగా అంటే నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అనే అర్థాలు ఉన్నాయి. మరియు అది అంటే ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి జీవి ఆయుష్కు మొదటి రోజు అని అంటారు. రెండు కలిపితే ఉగాదిగా మారింది అని అంటారు. ఇంకో కథనం ప్రకారం చైత్రశుద్ధ పాడ్యమి నాడే కలియుగం మొదలైందని, త్రేతాయుగంలో ఉగాది రోజున శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగిందని కూడా అంటున్నారు. హిందువుల పురాణ ప్రకారం బ్రహ్మదేవుడు ఈ రోజున విశ్వాన్ని సృష్టించాడని, తరువాత ఆయన రోజులు, వారాలు, నెలలు మరియు సంవత్సరాలను సృష్టించాడని, కాబట్టి ఉగాది విశ్వం యొక్క సృష్టికి మొదటి రోజు అని కూడా నమ్ముతారు. అప్పటి నుంచో అనాదిగా వస్తున్న ఈ ఉగాది పండుగ వాస్తవానికి ఉగాది రోజుకు ఒక వారం ముందే ప్రారంభమవుతుంది. ప్రజలు తమ ఇళ్లను శుభ్రపరచడం మరియు ఇల్లు ప్రవేశ ద్వారాలు రంగురంగులతో నింపడం, అలంకరించడం జరుగుతుంది. ఈ రోజు సాధారణంగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఆచార ప్రకారం నూనె రాసుకుని తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. దేవాలయాలు, గృహాలు మరియు దుకాణాల ప్రవేశాల ద్వారాల వద్ద మామిడి ఆకులను ఉంచాలి. ఈ రోజు కొత్త వ్యాపార సంస్థలు, దుకాణాలు, మాల్స్ ప్రారంభోత్సవాలు సర్వసాధారణం. ఎందుకంటే ఉగాదిని కొత్తగా ఏదైనా ప్రారంభించడానికి సంపన్నమైన రోజుగా భావిస్తారు కాబట్టి. ఇంకా ముఖ్యంగా ఆరు విభిన్న రుచులను కలుపుకుని తయారు చేసిన పచ్చడి అనే ఒక రకమైన చట్నీని ఈ రోజు తయారు చేసుకుంటాము. దీనిని వేప పువ్వు, కారం, చింతపండు, మామిడికాయ, బెల్లం మరియు ఉప్పు కలిపి తయారు చేస్తారు. ఉపయోగించిన షడ్రుచులు పదార్థాలు అన్నీ మన జీవితంలో వివిధ కోణాలకు ప్రతిబింబంగా అనుకోవాలి. అలానే పచ్చడి కాకుండా హోలిగా మరియు పులిహోర వంటి వంటకాలను కూడా వివిధ రాష్ట్రాలలో చేస్తుంటారు. ఈ రోజున కుటుంబ సభ్యులు మరియు బంధువుల మధ్య బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం వంటి సాంప్రదాయాలు, ఆచారాలు కూడా సాధారణంగా జరుగుతుంటాయి. ఉగాది అంటే గతాన్ని వదిలి జీవితంలో ఒక కొత్త దశ ప్రారంభాన్ని సానుకూల దృక్పథంతో స్వీకరించడం అని తెలుపుతుంది. ఆనందకరమైన పండుగ అయిన ఈ ఉగాదిని ప్రజలు శాంతి, ఆనందం మరియు శ్రేయస్సు యొక్క మార్గదర్శిగా చూస్తారు. ఈ ఉగాది పండుగ రోజున మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే పంచాంగం వినడం. పూజారులు కానీ, జ్యోతిష్కులు లేదా కుటుంబంలో పెద్ద సభ్యులు చెప్పే తిథి, వార, నక్షత్రాలతో కూడిన పంచాంగాన్ని వినడం ద్వారా సంవత్సరానికి సంబంధించిన విషయాల గురించి జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించే అవకాశం ఉంటుంది. కాబట్టి పంచాంగ శ్రవణం ఒక అవసరమైన ప్రక్రియగా ఉపయోగించబడుతుంది. వర్షాలు ఎలా కురుస్తాయి, భూములు ఎలా దిగుబడి ఇస్తాయి, ధాన్యాలు విలువలు ఎంత ఉంటుందో, యుద్ధాలు, ఇబ్బందులు, పశువులు మొదలైన వాటిని తెలుసుకోవడం ద్వారా ఈ సంవత్సరం మొత్తం ఎలా నిర్వహించాలో, ఎలా జాగ్రత్త పడాలో అనే విషయంలో ఈ పంచాంగ శ్రవణం చాలా సహాయపడుతుంది. ఈ ఉగాది రోజున పచ్చడి, పంచాంగ శ్రవణమే కాకుండా రాష్ట్ర వివిధ రాష్ట్రాలలో అంతటా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతుంటాయి. ఈ ఉగాది పర్వదినాన అందరూ ఆహ్లాదంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.